హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons. Shop number 415,416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది మనకి ఇది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి పట్టు శారీస్, డిజైనర్ క్యాట్లాగ్ అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు శ్రావణ మాసానికి మంచి మంచి వెరైటీస్ అయితే చాలా రకాలు వచ్చినాయి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే. And this is Sunil. And మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and Sons అండి. Shop number 415,416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది మీకు. అండ్ మన దగ్గర వచ్చేటికి పట్టు, ఫ్యాన్సీ, డిజిటల్ క్యాటలాగ్, జార్జెట్ అన్ని రకాలు ఉంటాయండి. ప్రియారిటీ అయితే వచ్చేప్పటికి హోల్సేల్ అండి. అండ్ మీకు ఇప్పుడు నెక్స్ట్ ఫెస్టివల్ అంటే మీకు దసరా ఉందండి. దసరా పండుగ మీకు పట్టు శారీస్ అయితే కలెక్షన్స్ చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే హోల్సేల్ వాళ్ళకి మీకు మంచి తక్కువ ప్రైజెస్లో మంచి మంచి వెరైటీస్, హెవీ క్వాలిటీస్లో పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే చాలా రకాలు వచ్చినాయి. ఎవరైనా దగ్గరగా షాప్కి దగ్గరగా ఎవరైనా ఉంటే షాప్కి అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. మన దగ్గర ఇప్పుడు దాకా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసేయండి. అండ్ ఇంకేం మాత్రం లేచకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఈరోజు ఐటమ్
ఈరోజు వచ్చేది మీకు మష్రూమ్ పట్టు అండి. అండ్ మీకు లాస్ట్ టైం పెట్టాము అండ్ ఇప్పుడు కూడా తెప్పించాం మళ్ళీ. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. అండ్ మీకు లాస్ట్ టైం మించిన డిజైన్స్ వచ్చినాయి, మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా గుడ్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారండి నాకు అది. అండ్ మీకు హోల్సేల్ వాళ్ళకి రీసేల్ కూడా చాలా బాగా పోయినాయి ఇవన్నీ కూడా. మీకు అమ్మ వాళ్ళకి పెట్టుబడి కానీ, అండ్ మీకు వేరే వాళ్ళకి పెట్టుబడులకి రీసేల్ పర్పస్ కానీ, అండ్ మీకు సెల్ఫ్ యూజ్ కానీ, పార్టీస్కి, పిల్లలకి వాటికి చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. అండ్ టుడే ఫస్ట్ శారీ మంచి కలనేత పింక్ కలర్ శారీ మొత్తం కూడా హెవీ వీవింగ్ అండి. ఇదిగోండి
శారీ అంతా కూడా మంచి బార్డర్ కాన్సెప్ట్ వచ్చి నెమలి బార్డర్ వచ్చింది.
కాన్సెప్ట్ ప్లస్ మీకు పైనంతా కూడా మ్యాంగో డిజైన్ ప్యాటర్న్తో మ్యాంగో డిజైన్ కింద ఫ్లవరీ ప్యాటర్న్ లాగా చాలా బాగా ఇచ్చారు. డిఫరెంట్ కాన్సెప్ట్ మీకు ఇదంతా కూడా. అండ్ ఇది పల్లో పార్ట్. శారీ మొత్తం అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్గా మీకు సింగిల్ ఫోల్డింగ్ మీద చూపిస్తాను చూడండి. శారీస్ అయితే అంత హైలైట్ వస్తుంది మీకు ఇవన్నీ కూడా.
శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇది పల్లో పార్ట్. అండ్ శారీ మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్ మీకు.
ఓకే,
ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా. హెవీ కాన్సెప్ట్ మీకు ఎక్కడ ఆగదు. వీవింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి మీకు ఇది.
కాస్త జరీ వస్తుంది కాబట్టి కాస్త వెయిట్ అయితే ఉంటుంది.
కొద్దిగా వెయిట్ అండి మీకు. ఏంటంటే శారీ బుటా తగ్గట్టే వెయిట్ వస్తుంది మీకు.
ఎందుకంటే ఫుల్లీ జరీ, మామూలుగా ప్రింట్ కాదు కదా, మొత్తం వీవింగ్ కాబట్టి కాస్త వెయిట్ అయితే ఉంటుంది.
ఇదిగోండి లాస్ట్ కట్టు చెంగు దాగిస్తారు మీకు వీవింగ్ అనేది ఎక్కడా ఆగదు.
అండ్ ఇది బార్డర్.
మీకు డబల్ వార్పు డిజైన్ లాగా వస్తుంది మీకు శారీ మొత్తం కూడా. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే, క్లాత్ వైజ్ అయితే బాగుంటుంది, కాకపోతే జరీ వైజ్ కొద్దిగా వెయిట్ వస్తుంది కాబట్టి ముందుగానే మెన్షన్ చేస్తున్నాం. అది కూడా బుట్ట వల్ల.
ఏముండదండి, సింపుల్ వెయిట్ అండి,
Simple weight.
Simple weight. And దీంట్లో డిజైన్స్ కూడా వచ్చినాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. అండ్ దీని ప్రైస్ వచ్చేటికి మీకు బయట అయితే ఈజీగా 4000 ప్లస్ ఉందండి. మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ 899 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్.
ఓకే, 899 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్.
షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఓకే,
మంచి మెరూన్ కలర్, దాని మీద పోచంపల్లి డిజైన్ అనేది చాలా బాగా ఇచ్చాడు. కింద వచ్చేప్పుడు చూడండి, మీకు శారీ ఏంటంటే దూరం నుంచి వీవింగ్ లాగా అనిపించదు, ఏదో డిజైన్ డిజిటల్ అంటే ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది.
ప్రింటెడ్లానే ఉంటుంది.
బట్ యాక్చువల్లీ అదంతా కూడా వీవింగ్, జరీ వీవింగ్. ఎందుకంటే వీవింగ్ ఎంత బాగా ఇస్తారంటే మీకు దూరం నుంచి ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది మీకు, అంత నీట్గా క్లారిటీగా ఇస్తుంది మీకు ప్రతి ఒక్కటి కూడా శారీ మీద. అండ్ పైన అంతా కూడా మీకు deer and elephant design with Pochampally pattern border డిజైన్తో చాలా బాగా ఇచ్చాడు.
అండ్ పైన పోచంపల్లి పార్ట్.
మొత్తంలో క్రాస్ స్టెప్స్ డిజైన్ మీకు ఇది. ఇది పల్లో పాట, ఇది కూడా మీకు ఓపెన్ చేస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా, సింపుల్ సింపుల్ శారీస్, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది అది కూడా.
ఓకే, శారీ మొత్తం అయితే
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, కంప్లీట్ హెవీ వీవింగ్ అండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే, ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్ అండి. మీకు ఇలాంటి శారీస్ ఏంటంటే మన దగ్గర ఎప్పుడు నిలబడదు, స్టాక్ వచ్చినట్టు వెళ్ళిపోతాయి మీకు అది.
లిమిటెడ్. ఓకే,
ఓకేనా, చూసిన వెంటనే బుక్ చేసుకోండి హ్యాపీగా. నెక్స్ట్ ఇంకొక beautiful sari, only just 899 rupees మాత్రమే అండి. ఈ శారీ కంటే మీకు బయట జస్ట్ ఒక కాటన్ మంచి శారీ తీసుకోవాలంటేనే మీకు ఈజీగా 1000 1100 పెట్టాలి ఈ రోజుల్లో అసలుకి.
మంచి మల్టీ కలర్ అండి, అసలుకి సూపర్ ఉంది అసలుకి. అవును.
అలాంటిది ఈ పట్టు శారీస్ ఇంత హెవీ జరీవి మీకు అంది కూడా, plus beautiful designs, colour combinations కానీ డిజైన్స్ కానీ చాలా బాగా ఇస్తుంది. దట్టు కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో.
అండ్ శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో మనకి.
మనం ఇచ్చిన ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. ఓకేనా, దాంట్లో అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను మీకు.
అండ్ ఇది పల్లో పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా మనకి మల్టీ కలర్లో వచ్చింది. కింద బార్డర్ కాన్సెప్ట్ అయితే ఇలా వస్తుంది మనకి, జుమ్కీ డిజైన్ లాగా.
ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు శారీ మొత్తం కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది.
ఓకే,
ఇది పల్లో పాట. శారీ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్ అండి. కింద వచ్చేప్పుడు డబుల్ బోర్డర్ వస్తారు మీకు ఇదంతా కూడా. అండ్ మీకు ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి.
చివరి దాకా వస్తుంది మనకి.
ప్లైన్ చివరి దాకా వస్తుంది, ప్లైన్ హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే
ఓకేనా. నెక్స్ట్ దీంట్లో ఫుల్ ప్యాటర్న్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఇది కూడా ఇది క్రాస్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది మీకు. పట్టులో చాలా చాలా రేర్గా వస్తుంది మీకు ఈ డిజైనింగ్ అనేది. ఎవరు మిస్ కావద్దు ఫ్రెండ్స్ మీకు, ఎందుకంటే పట్టు శారీస్ ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఎందుకంటే వాడు కూడా ఇచ్చేది 5 మంత్స్కి 6 మంత్స్కి ఒకసారి ఇస్తాడు, అలా ఇస్తాను మీకు అది.
ఓకే, ఈ టైప్ వెరైటీ అయితే తొందర దొరకవు మనకి, రెగ్యులర్ ఐటమ్ కాదు కాబట్టి.
మీకు రీసెలర్స్ కానీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్ వస్తుంది మీకు. ఇది పల్లో పాటు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అనేది క్లారిటీగా పెట్టండి ఫ్రెండ్స్ ఎవరైనా సరే. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టేసేయండి. ఇప్పటిదాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
అండ్ శారీ మొత్తం గెటప్ ఇది. 3 కలర్ కాంబినేషన్స్ అయితే క్రాస్ ప్యాటర్న్లో వచ్చేసింది.
అండ్ డిజైనింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇస్తాను మీకు, అంతా కూడా క్యాటలాగ్ స్టైల్ లాగా వస్తుంది మీకు.
అండ్ బార్డర్ కూడా కింద పైన సేమ్ సైజ్ బార్డర్ వస్తుంది.
పట్టు శారీ టూ సైడ్ సేమ్ బోర్డర్ వస్తుంది మీకు. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే.
మీకు మిస్ప్రింట్ కూడా ఎక్కడ ఏం రాదండి, ఓకేనా? లాట్ ఐటమ్ అంతే మీకు, అన్నీ కూడా ఫ్రెష్ లాగే ఉంటాయి, ఫ్రెష్ లాగే ఉంటాయి మీకు.
అంటే మిక్స్డ్ కలెక్షన్స్ అంతే.
హ్యాపీగా బొటిక్ వాళ్ళు కానీ, రీసెలర్స్ కానీ, హోల్సేలర్స్ కానీ ఎవరైనా హ్యాపీగా తీసుకెళ్ళి అలా అమ్మేసుకోవచ్చు. మీరు ఏం చెప్పుకోకరు అసలు ఇవన్నీ కూడా.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, దీంట్లోనే బాందీ స్టైల్ శారీస్ అయితే చాలా బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి, అందుకని దీనిలో తెప్పించాను మీకు ఈ శారీ.
ఓకే.
పట్టులోనే బాంధనీ డిజైన్స్ మీకు ఇవన్నీ కూడా. మొత్తం ఇదంతా ప్రింట్ అనుకుంటారండి, ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ కాదు, వీవింగ్ ఇదంతా కూడా మీకు.
మోస్ట్ ట్రెండింగ్, కాస్ట్ ఎక్కువ కూడా ఉంది ఇప్పుడు ట్రెండ్. ఓకే, జరీ వీవింగ్.
మొత్తం జరీ వీవింగే ఇదంతా కూడా, మీనాకారి థ్రెడ్ వీవింగ్, పక్కన జరీ అండ్ కింద బార్డర్ వచ్చాడు హెవీ వస్తుంది మీకు. అండ్ పళ్ళ పాటు కూడా చాలా బాగా ఇస్తాను మీకు. ఇది శారీ ఓపెన్ చేస్తాను చూడండి, అసలు శారీ అయితే సూపర్ అదిరిపోయింది ఇది.
ఓకే.
శారీ చూడండి ఎంత బాగుందో డిజైన్. శారీ కట్టుకుంటే ఏ 5,000 6,000 అని అడగాలండి, అలా ఉంటుంది మన దగ్గర శారీ ఏది తీసుకెళ్ళినా సరే.
Okay. ఓకే.
చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి కూడా.
చీర మొత్తం కూడా ఆల్ ఓవర్ మిక్స్డ్ కలెక్షన్స్ కాబట్టి ఆ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. మామూలుగా అయితే ఆ ప్రైస్కి వచ్చే ఐటెం కాదు.
మామూలుగా ఏంటంటే మీకు ఇదే ఐటమ్ దీనికి కవర్ ఇచ్చి బాక్స్, క్యాట్లాగ్, ఫోటో అన్నీ వచ్చినాయి అనుకోండి, ఈజీగా 3000 ప్లస్సే పడుతుంది మీకు హోల్సేల్లో.
ఓకే.
హోల్సేల్లోనే 3+ వస్తుంది మీకు, రిటైల్లో 4, 4, 5 అలా అమ్ముతారు మీకు.
ఈ డిజైన్స్ కావాలంటే.
మన దగ్గర ఏంటంటే లాట్ మిక్స్ ఐటమ్ కాబట్టి తక్కువ రేట్లో వస్తుంది మీకు. ఇది బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు. బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది ఇది.
ఓకే. మొత్తం cutting.
Blouse cutting front back hands చేయక్కర్లేదు, హ్యాపీగా ఇది కుట్టి చేసుకోవచ్చు సింపుల్గా. కానీ లెహంగాస్కి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇలాంటి హెవీ జరీ కాన్సెప్ట్లోనే గ్రీన్ కలర్, మొత్తం కూడా పోచంపల్లి అనుకుంటాం, పోచంపల్లి కాదండి, బట్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడు మీకు. దాంట్లో కూడా మొత్తం కూడా పట్టులో జాల్ డిజైన్ లాగా ఇచ్చాడు మీకు ఇది కంప్లీట్గా. ఇది పల్లో పార్ట్. అండ్ శారీ చూపిస్తాను చూడండి, కింద బార్డర్ కూడా చాలా హైలైట్.
ఓకే. శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఈ కాన్సెప్ట్లో వస్తుంది మీకు ఎక్కువ హెవీగా. కింద బార్డర్ కానీ పల్లో కానీ శారీ గెటప్ కానీ చాలా బాగుంటుంది. సింగిల్ ప్లీట్ వేసి కొద్దిగా 3/4 హ్యాండ్స్ శారీ, 3/4 హ్యాండ్స్ బ్లౌజ్ అలా కుట్టించుకుంటే శారీ అనేది పర్ఫెక్ట్ కాంబినేషన్ లాగా ఉంటుంది మీకు. ఇది
ఓకే. శారీ చూడండి మొత్తం కాస్త జూమ్ చేశాను. శారీ అయితే చాలా బాగుంది.
మొత్తం వస్తుంది మీకు, వీవింగ్ అనేది ఎక్కడా ఆగదు.
ఇదిగోండి, మీకు మిస్ప్రింట్ అండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ లాట్ ఐటమ్. మీకు ఎక్కడైనా చిన్నది రావచ్చు, రాకపోవచ్చు. పక్కా వచ్చిందనే ఇంకా మేము ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు దీన్ని.
చిన్న మైనర్ అండి, మోస్ట్ ఆఫ్ రాదు అసలుకి, ఒక డౌట్.
అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే.
ఓకే, అండ్ దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ కొత్తగా ఎవరైనా మన వీడియోని చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి.
అండ్ మా ఐటమ్ ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి మాకు కాస్త.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మంచి yellow and red colour combination, mustard colour అండి. ఇది వచ్చేప్పటికి mustard, gold spot, red, 3 colour కాంబినేషన్స్లో simple design plus classy design.
Okay.
Sari మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఇది
మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్, మీకు ఎక్కడా ఆగదు. శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. దట్టు ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. ఓన్లీ జస్ట్ 899 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, అండి.
అండ్ పళ్ళు, శారీ పార్ట్.
మంచి రెడ్ కలర్, పళ్ళు వచ్చేది హెవీ వస్తుంది మీకు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, దీంట్లో 3 టైప్ ఆఫ్ జరీస్ వాడతాడు. ఒకటి మీనాకారి, ఒకటి థ్రెడ్, ఒకటి జరీ. ఓకేనా? 3 టైప్ ఆఫ్ వీవింగ్స్తో శారీ నేస్తేనే శారీ ఇలా వస్తుంది మీకు ఇదంతా కూడా. ఓకేనా? ఇది పల్లో పాటు అండ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. And contrast blouse. Next దీంట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ బాందీ ప్యాటర్న్లోనే. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి సింగిల్ ఫోన్ మీద చూసాను చూడండి, ఇది ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. మీకు మంగళగిరి పట్టులో కూడా ఇలాంటి టైప్ ఆఫ్ డిజైన్స్ ఎక్కువ ట్రెండింగ్లో ఉంది. అందుకని చెప్పి పండక్కి స్పెషల్గా ఉండాలని చెప్పి వీటిలో తెప్పించాను నేను.
ఐటమ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, శారీ కలర్ కాంబినేషన్
చాలా బాగుంది. కింద బార్డర్ అయితే సూపర్గా హైలైట్ అయింది మీకు. ఇది పల్లో పాట, ఇదిగోండి, ఇది పల్లో పాట అండి.
మీరు పళ్ళు అండ్ శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి, ఫుల్గా హెవీ కాన్సెప్ట్, ఎక్కడ ఆగదండి వీవింగ్ అయితే. అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్.
అండ్ కలర్ కాంబినేషన్ చూడండి మనకి ఎంత తేలిగ్గా ఉందో, మనకి వీడియోలోనే క్లియర్గానే ఉంది క్లాత్ ఎలా ఉందని కూడా.
మీకు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఇదంతా కూడా వీవింగే అండి. బట్ మీకు ఏంటంటే మనం హ్యాండ్తో ప్రింట్ వేస్తాం కదా, శారీ హ్యాండ్ లాగా అలా అనిపిస్తుంది.
హ్యాండ్ ఐస్ లాగా అలా అనిపిస్తుంది, కానీ వీవింగ్ ఐటమ్
బట్ మొత్తం వీవింగ్. ఇదిగోండి, కంప్లీట్ వీవింగ్ వస్తుంది మీకు ఇదంతా కూడా మష్రూమ్ పట్టు.
మొత్తం వీవింగ్.
అండ్ దీంట్లోనే ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఫుల్ శారీ అండి ఇది.
ఇందాక 3 కలర్ కాంబినేషన్స్తో చూసాం కదా, సేమ్ అదే ప్యాటర్న్తో లైట్ కలర్ మ్యాచింగ్
క్లాసీ మ్యాచింగ్ మీకు డార్క్ ఇచ్చాడు, మీడియం కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు, క్లాసీ మ్యాచింగ్ ఇచ్చాడు, 3 టైప్ ఆఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు సేమ్ డిజైన్లో. మీకు హ్యాపీగా ఎవరైనా అక్క చెల్లెలు కానీ కో సిస్టర్స్ కానీ అలా ఉన్నా కూడా 2 శారీస్ 3 శారీస్ అలా తీసేసుకోవచ్చు. ఒకే డిజైన్లో కలర్ మ్యాచింగ్ వేరుగా. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. అండ్ ఇది పల్లో పార్ట్. అండ్ బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ వస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది మీకు.
and borders ఇవి గ్రీన్ కలర్,
దీంట్లోనే ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్ మీకు ఇది మంచి ఎల్లో కలర్ గంధం షేడ్, దాని మీద మొత్తంగా పింక్ కలర్ హెవీ జెరీ కాన్సెప్ట్తో వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా కూడా. అండ్ దాని మీద పట్టు వీవింగ్,
మధ్యలో సన్న చెక్స్ లా ఉంది కదా అది.
మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇది. పల్లో పాటు చూపిస్తాను చూడండి. ఇది పల్లో పాటు,
ఓకే, ఇది పళ్ళపట్టు
ఇది పల్లో పాటు మీకు. ఇది శారీ ఓపెన్ చేస్తాను చూడండి మీకు.
శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్ అండి మీకు, చాలా బాగుంటుంది బుటా అయితే.
ఇప్పుడు క్లియర్గా ఉంది చూడండి కాస్త దగ్గర నుంచి సెల్ఫ్ చెక్స్ అనేది అలా బుటీ, సెల్ఫ్ బుటీ.
బుటా చూడండి ఎంత బాగుందో. మీకు శారీ కట్టుకున్నా సరే అంతే బాగా ఎలివేట్ అవుతుంది. మీకు ఓన్లీ ఫంక్షన్స్ కనే కాదు, టెంపుల్స్కి అలాంటివి వెళ్ళేటప్పుడు కానీ అలా కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా traditional colour plus trending design. Top design కూడా చాలా బాగా ఇచ్చాడు. మధ్యలో బుటా అనేది చాలా హెవీగా ఇచ్చాడు మీకు. కింద బార్డర్ డిజైన్ అవుట్లైనింగ్ చూడండి ఎంత క్లారిటీగా ఇచ్చాడు మీకు మొత్తం కూడా.
ఇంకా ఎగ్జాక్ట్ షేడ్ అయితే వీడియోకి అయితే రావట్లేదండి, ఇంకా మంచి బ్రైట్ కలర్గానే ఉంటుంది, మంచి
అంటే మీకు వీడియోలో ఏంటంటే కొద్దిగా లైట్గా అనిపించవచ్చు, బట్ ఫుల్లీగా బ్రైట్ కలర్ మీకు ఇది అంతే.
లైట్గా ఉంది.
నెక్స్ట్ దీంట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, బాందీలోనే మంచి గ్రీన్ కలర్ ఇది కూడా. కింద వచ్చే పింక్ కలర్ బార్డర్ కాంబినేషన్ మీకు ఇదంతా.
పెద్ద బోర్డరా
బాందని ప్లస్ జరీ బూట రెండు కలిపిస్తాను మీకు శారీలో కూడా.
షేడ్ చూడండి ఎంత బాగుంది అసలుకి.
ఇది పల్లో పాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ వస్తుందండి, స్మూత్ ఐటమ్ మీకు ఇదంతా కూడా.
ఓకే
ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదా, వాడైనా సరే మంచి మంచి డిజైన్ అన్నీ కూడా కాస్ట్లీ వాటని తయారు చేస్తారండి మీకు. నార్మల్ తక్కువ వెరైటీలో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ రావు మీకు ఏది కూడా.
ఓకే, అండ్ శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి
ఓకే, ఇప్పుడు చూడండి ఫ్యాబ్రిక్
చాలా సాఫ్ట్ వస్తుందండి మీకు, ఏమాత్రం డౌట్ పడద్దు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓకేనా? మీరు సింగిల్ ప్లీట్ చేసినా సరే ట్రాన్స్పరెంట్ అనిపించింది మీకు ఏది కూడా. ఇది పల్లో పాటు. ఇది పల్లో పాటు మనం ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి తెస్తాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందండి మీకు. ఓకేనా? ఎందుకంటే మనది ఓన్ షాపు, హోల్సేల్ షాపు, మన మెయింటెనెన్స్ కూడా చాలా లోలో ఉంటుంది కాబట్టి తక్కువ ప్రైజెస్లో తక్కువ పర్సంటేజ్ మార్జిన్తో అమ్మేస్తాం మనం ఏ శారీ అయినా సరే.
చాలా ఎఫర్టబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి మోస్ట్ ఆఫ్ శారీస్ కూడా మన దగ్గర.
అన్నీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. మనం శారీస్ అన్నీ కూడా సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం మనం. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి ఇంకా చాలా రకాలు ఉంటాయి.
మీకు వీడియో పెట్టేది నేను జస్ట్ ఒక శాంపిల్కి అండి, అంటే నా దగ్గర పలానా ఐటమ్స్ ఇలాంటి టేస్ట్లో ఉంటాయని తెలియజేసుకోవడం అని చెప్పి వీడియో పెడుతున్నాను అంతవరకే. మన షాప్కి విజిట్ చేసి ఇలాంటి వెరైటీస్ అని ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
అండ్ కొత్తగా బిజినెస్ పెడదాం అనుకున్న వాళ్ళైతే ఎక్కువ బడ్జెట్ కూడా వద్దండి. మినిమం ఒక 10,000, 5,000 నుంచి 15,000 లోపల హ్యాపీగా ఎఫర్టబుల్గానే తీసుకెళ్ళచ్చు ఐటమ్స్ అయితే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ. ఈ సారీ కూడా చాలా బాగుంది, మంచి మెరూన్ కలర్. దాని మీద ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా హెవీగా ఇచ్చాడు. మీకు మిస్ వీవింగ్ అంటే ఇదండి, ఇదిగోండి జరీ బ్రేకేజ్ అంటారు దీన్ని.
ఏది?
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, ఇలాగ చిన్నది Small minor.
స్మాల్ అండి, మైనర్. అది ఎక్కడైనా ఒకటి వచ్చిద్దని చెప్పి ఇవ్వడం అంతే.
మీరు ఇంత క్లియర్గా అయితే చూపిస్తాం, ఎక్కడ చూపిరండి.
ఇది పళ్ళపాటు,
ఇందాక దీంట్లో గ్రీన్ కలర్ అయితే మనం ఓపెన్ చేసాం.
ఇది పళ్ళపాటు అండి ఇదంతా కూడా. అండ్ శారీ మొత్తం కూడా చాలా బాగా చూపిస్తాను చూడండి. ఇది కూడా
ఓకే, శారీ మొత్తం ఇది,
శారీ మొత్తం ఈ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది పళ్ళపాటు,
శారీ మొత్తం ఇలాగ పళ్ళు,
ఇది పల్లో. శారీ మొత్తం కూడా ఈ కాన్సెప్ట్ వస్తుంది. కింద వచ్చే double border style bandhani plus మీకు ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్తో చాలా బాగా వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. పేరు వాళ్ళకి కానీ ఎవరికైనా సూట్ అయిపోయే కలర్స్ మీకు ఇవన్నీ కూడా. నెక్స్ట్ మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ పట్టు బాందినిలోనే ఇంకో కలర్ వచ్చింది మీకు లక్కీగా. యాక్చువల్లీ మీకు లాట్ మిక్స్ ఐటమ్స్లో అలాంటి వాటిలో ఏంటంటే కలర్స్ రావు మీకు ఏది కూడా, సింగిల్ సింగిల్ పీసెస్ ఇస్తాను మీకు.
అంటే ఒక్కొక్క పీసెసే వస్తాయి.
మనకి ఏంటంటే ఈసారి పట్టు వెరైటీ కలెక్షన్స్లో మీకు పండగ సందర్భంగా కలర్స్ కూడా తెప్పించాను నేను, దట్టు తక్కువ ప్రైస్కి.
శారీ చూడండి మొత్తం బాగుంది, మంచి ట్రెండింగ్ మొత్తం ఉంది అసలుకి.
పళ్ళు చూడండి ఎంత బాగుంది. ఇది పళ్ళ పాటి, అది వెరీ ఉంటుంది, ఎంత బాగా ఇచ్చాడో. బ్రైట్ కలర్ కాంబినేషన్స్ మీకు అన్నీ కూడా. ఇదిగో ఇది ఒక బ్యూటిఫుల్ శారీ.
ఓకే, శారీ చూడండి ఎంత బాగుంది,
శారీ చూసారు ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కానీ డిజైనింగ్ కానీ బాందిని డిజైన్ ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చాడు. అండ్ బార్డర్ పళ్ళు అయితే అసలు ఏం చెప్పక్కర్లేదు మీకు, చాలా బాగా ఇచ్చాడు మీకు ఇది. ఓకేనా. నెక్స్ట్ దీంట్లో మంచి బ్లూ కలర్. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి.
సెల్ఫ్ పుట్ట కాంబినేషన్తో.
సెల్ఫ్ బూట కొద్దిగా సింపుల్గా నీట్గా అలా కట్టుకునే వాళ్ళైతే ఇలా ఇష్టపడచ్చు మీరు, ఇలా తీసుకోవచ్చు శారీస్ అనేవి. బుట్ట చూడండి ఎంత నీట్గా ఇచ్చాను మీకు, చాలా క్లారిటీ కనిపిస్తుంది మీకు. దూరం నుంచి చూపిస్తాను అందుకని మీకు దగ్గర నుంచి కూడా కాదు. కింద బోర్డర్ డిజైన్
అంటే మరీ దగ్గరగా అంటే కాస్త జరీ బాగా కనపడుతుంది అనుకుంటారు, అందుకని చెప్పి దూరం నుంచి చూపిస్తాం కాస్త. ఇదిగోండి
మీకు తక్కువ రేట్ దానికి కాస్ట్లీ దానికి అదే అండి తేడా. మీకు కాస్ట్లీది ఏంటంటే జరీ అనేది ఎక్కడి నుంచి చూసినా సరే అలాగే అనిపిస్తుంది మీకు.
షైన్ అనేది మారుతూ అలానే ఉంటుంది, పోదు ఎమ్మటే.
ఇది పల్లో పాటు. ఇది
అండ్ శారీ మొత్తం ఇలా.
శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి కంప్లీట్గా. శారీ పార్ట్ ఇది మొత్తం కంటిన్యూ అవుతుంది, ఎక్కడ ఆగదు మీకు.
ఈ బుట్ట మొత్తం కంటిన్యూ అవుతుంది కదా?
ఓకేనా? అండ్ ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది, contrast blouse, maroon colour blouse వస్తుంది మీకు. అండ్ ఇది పల్లో, శారీ ఫుల్ గెటప్ అండ్ కింద border sari. Okay, only just 899 rupees మాత్రమే. శారీ అండి, మంచి పోచంపల్లి ప్యాటర్న్, కింద చెడుకి స్క్వేర్ ప్యాటర్న్ డిజైన్లో పికాక్ ప్యాటర్న్ చాలా బాగా ఇచ్చాడు. మంచి bright concept colour, dark red colour మీకు ఇది. కింద చూడు గ్రీన్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది మీకు. ఇది పల్లో పాట అండి. పల్లో పాటు కూడా చాలా బాగా ఇచ్చాడు మీకు.
అంటే ప్లెయిన్ ఒక బాక్స్,
ప్లెయిన్ బాక్స్ ఒకటి అండ్ దాంట్లో పికాక్ డిజైన్ ఒకటి, రెండు కలిపి ఇచ్చాను మీకు. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది కాంట్రాస్ట్, హ్యాండ్స్కి జరీ బోర్డర్ కంపల్సరీ ఇస్తాడు. ఇదైతే మీకు ఇక్కత్లో బాగా ట్రెండింగ్ అయిన డిజైన్ మీకు ఇక్కత్ పోచంపల్లి పట్టు శారీస్లో.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. ఓకేనా? మీకు పైన చెక్స్ ఇచ్చాడు, కింద చెక్స్ ఇచ్చాడు, ఇదిగోండి మధ్యలో వెరైటీ డిజైన్.
మధ్యలో వేరే ప్యాటర్న్.
మీకు 3 స్టెప్స్ పెట్టుకుంటే ఈ బార్డర్ రెండు దగ్గరికి వచ్చినప్పుడు పల్లో గెటప్ అనేది చాలా బాగా హైలైట్ అయింది. అండ్ కింద కుచిల్ పార్ట్ కూడా అంతే హైలైట్ అయింది మీకు.
అంటే ఫ్రంట్ షోల్డర్ వైపు గెటప్ అనేది బాగా లుక్ అయితే వస్తుంది మనకి.
అవునండి. అండ్ ఫొటోస్కి, వీడియోస్కి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మ్యారేజ్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అలాంటి వాటికి కూడా తీసుకోవచ్చు. జస్ట్ 1000 రూపీస్ బిలో మంచి హెవీ పట్టు శారీస్ మీకు తీసుకోవడానికి తక్కువ రేటుకి ఉంటుంది, వాళ్ళకి పెట్టేటప్పుడు కూడా గ్రాండ్గా అనిపిస్తుంది. రెండు రకాల మీకు బెనిఫిట్ అది.
రిచ్గా ఉంటుంది మనకి.
ఓన్లీ జస్ట్ 899 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దీంట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ కలర్, ఎంత బాగుందో.
ఈ కలర్ మీద సెల్ఫ్ బుట్ట ఇంకా బాగా కనపడుతుంది.
అవునండి, దీంట్లో టోటల్గా 3 కలర్స్ వచ్చినాయి మీకు. ఇది పళ్ళు పాటు,
అది పళ్ళు, శారీ మొత్తం అంతే.
బ్లౌజ్ ఇదండి, కాంట్రాస్ట్ పింక్ కలర్ వస్తుంది మీకు ఇది. ఇలా వచ్చేస్తుంది మీకు శారీ మొత్తం. కింద బార్డర్ డిజైన్ కూడా చాలా హైలైట్ వచ్చింది మీకు. అండ్ పళ్ళ బార్డర్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది మీకు. అంతా కూడా వీవింగ్ అండి, complete heavy weaving, only just 899 rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి మస్టర్డ్ కలర్ శారీ, మొత్తం కూడా multi colour zigzag, I mean different pattern design లాగా, మీకు ఒక ఇంగ్లీష్ ప్యాటర్న్ డిజైన్ లాగా వస్తుంది మీకు పట్టు శారీలో. డిజైనింగ్ అయితే అంత బాగా చేశాడు. అండ్ దాని మీద కూడా జరీ బుటా చాలా క్లారిటీగా కనిపించేట్టుగా చేశాను మీకు. ఇటు బ్యాక్గ్రౌండ్ హైలైట్ అవుతుంది, జరీ బుటా కూడా హైలైట్ అవుతుంది మీకు దీంట్లో.
మామూలుగా అయితే మనకి బుట్టానో లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఏదో ఒకటి ఒకటి.
బ్యాక్గ్రౌండ్ ఏదో ఒకటే హైలైట్ అయ్యేది. దీంట్లో ఏంటంటే 2 డిజైన్స్ హైలైట్ చేశాను, బాగా బాగా మంచి డిజైన్ కాన్సెప్ట్గా చేశాను మీకు.
ఓకే, యూనిక్గా ఉంది డిజైన్ కూడా.
ఇది పల్లో పార్ట్ ఇది. అండ్ మీకు బ్లౌజ్ అనేది రెడ్ కలర్ వస్తుంది మీకు దీనికి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్. ఇది పల్లో పార్ట్ అండి,
ఓకే,
ఇలా వస్తుందండి మీకు మొత్తం. మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్ అండి, మీకు ఎక్కడ ఆగదు. కింద బార్డర్ డిజైన్ కూడా చాలా హైలైట్ వచ్చింది మీకు. ఓన్లీ జస్ట్ 899 రూపీస్ మాత్రమే అండి, ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే శారీస్ ఒక్కసారి అయిపోయినాయంటే మళ్ళీ రావడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే మీకు వాడు ఓన్లీ వన్ టైమే ఇస్తాడు మీకు. అంటే మనకి ఇదేమైనా సిల్క్ శారీసా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకడానికి, ఎందుకంటే పట్టు శారీస్ కాబట్టి, వీవింగ్ ఐటెం కాబట్టి వీవర్స్ కూడా వాడు ఇవ్వాలి, తక్కువ రేట్లో ఇవ్వాలి అనుకున్నప్పుడే వాడు ఇస్తాడు.
పొదుగుకులు అవైలబిలిటీ వచ్చే ఐటమ్ కాదు.
ఇవ్వాలంటే ఇవ్వలేడు వాడు కూడా, ఎందుకంటే మేము కూడా అలాగే రెడీగా ఉంటాం అలాంటి స్టాక్ వచ్చినప్పుడు తీసుకొని కస్టమర్స్కి ఇంకా తక్కువ రేట్లో అందజేయాలని చెప్పి.
అండ్ డిజైన్స్ కూడా అన్నీ బాగున్నాయి. అండ్ కేవలం 899 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
శారీ ఇది మీకు దీనికైతే డబల్ బార్డర్ స్టైల్, బార్డర్ అయితే చాలా బాగా హైలైట్ వచ్చింది మీకు. ఈ జిగ్జాగ్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడు and elephant and peacock design కూడా చాలా నీట్గా ఇచ్చాడు మీకు. శారీ మొత్తం కూడా simple flower and peacock and elephant design చాలా బాగా హైలైట్ చేశాడు. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి ఇది. ఇది బ్లౌజ్ కలర్, హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే,
ఇది పల్లో పార్ట్. ఓకే,
పళ్ళపాటు శారీ మొత్తం కూడా సెల్ఫ్ బుట్ట, మధ్యలో ఈ డిజైన్.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, మొత్తం కూడా ఇలాగే వస్తుందండి డిజైనింగ్ అనేది. చాలా బాగా హైలైట్ చేశాను మీకు శారీ కూడా. అండ్ ఇది పల్లో పార్ట్, కింద బార్డర్ కూడా హ్యాండ్స్కి గెటప్ చాలా బాగా ఇచ్చాడు మీకు. దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి రెడ్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, కొన్నా కొనకపోయినా పర్లేదు చూడండి, ఓకేనా. మీకు నెక్స్ట్ టైం ఎలాంటి వెరైటీ కావాలో కింద వాల్యుబుల్ కామెంట్లో కూడా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి మాకు కూడా.
ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ లేకపోతే మన రెగ్యులర్ ఫాలోవర్స్ కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి చాలామంది కూడా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మొన్న కస్టమర్ వచ్చారండి, యాక్చువల్లీ రెగ్యులర్గా చూస్తున్నారు వాళ్ళు. ఫోన్ తీసుకొని చూస్తే అన్నీ కూడా రెడ్ మార్క్ ఉంది, అన్నీ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, మరి సబ్స్క్రైబ్ మాత్రం చేయలేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కొడితే వాళ్ళు పాపం ఎప్పుడు కూడా తెలియక సాయంత్రం పూట చూస్తున్నారండి. ఇలా వచ్చేస్తుందండి ఇది. అండ్ ఇది పళ్ళపాటు. పళ్ళపాటు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది మీకు. మొత్తం కూడా వీవింగ్ అండి. మీరు ఈజీగా పికాక్ కూడా చాలా డిఫరెంట్ ఇచ్చాడు.
అండ్ పికాక్ కూడా డిఫరెంట్ పికాక్,
షోరూమ్కి వెళ్ళి కొనుక్కోవాలంటే ఈజీగా 4000 5000 పెట్టుకోవాలండి.
పికాకే కదా.
మొత్తం పికాక్ అండి.
ఓకే, అండ్ శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది ఇదిగోండి. ఓకేనా? మంచి ప్యారెట్ డిజైన్ తెచ్చాడు మీకు శారీ మధ్యలో. అండ్ పళ్ళుకి వచ్చేట పికాక్ ప్యాటర్న్ తెచ్చాడు. కింద బార్డర్ డిజైన్ అయితే మొత్తం ఎలిఫెంట్ డిజైన్తో చాలా హెవీగా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అండి మీకు, కాంట్రాస్ట్ కూడా. అండ్ శారీ మొత్తం కూడా ఫుల్లీగా వీవింగ్ వస్తుంది. అండ్ మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and Sons అండి. Shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది. Thank you for showing.